నిజాంపేట మండలంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డి మంగళవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. కార్యాలయంలో అధికారులు పనితీరుపై మండిపడ్డారు. అధికారులు సరిగ్గా ఆఫీసుకు రావటం లేదని ఫిర్యాదులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నుంచి ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా తగిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్కు సూచించారు.
మెమో ఇష్యూ చేయండి ఆపరేటర్కు, తీసి పడేయండి. ఎవరు ఆపరేటర్?
నమస్తే.
ఎవరు అప్పుడు?
ఆపరేటర్ సార్, లోకల్ అతను సార్.
నేను చేస్తాను.
ఇప్పుడు చేంజ్ అయ్యి అప్పుడు లోకల్ అతను ఉండే.
లోకల్ అతను.
పేరు ఆయన.
జమీర్ అని ఉండే.
జమీర్ అని.
జమీర్, జమీర్ నిజాంపేట ఆయన ఉండే.
తీసి పడే ఫస్ట్ ఆయనకు సస్పెన్షన్ రాయండి, కలెక్టర్ ఆయన మీద కంప్లైంట్ రాయండి.
ఎంప్లాయ్ కాదు సార్ ఆయన.
సార్, ఎంప్లాయీ కాదు సార్, టెంపరీ.
టెంపరీ సార్ ఆయన.
దొంగలు ఎందుకు పెట్టుకుంటారు? టెంపరీ వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు మరి? అది లోకల్ వాళ్ళను, లోకల్ వాళ్ళకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సర్పంచ్ చెప్పినట్లు, ఎంపీటీసీ చెప్పినట్లు వింటారు. మరి మీరు ఎంక్వైరీ మీరు చేస్తామని అనగా మళ్ళీ మీరు ఎట్లా చేస్తారు చెప్పు నాకు.